Purushotham Reddy గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ అనేది ఒకటి లాంచ్ చేశారు. రెడ్ బుక్ ఇది డబుల్ డోసు ఉండబోతోంది అనేది ఆయన చెబుతున్నారు. అంటే ఒక వార్నింగ్ లాంటిది, టీడీపీ వాళ్ళకి వార్నింగ్ ఇస్తున్నారు, పరోక్షంగా ysrcp కార్యకర్తలకి ఒక మనోస్థైర్యం, మనోనిబ్బరం పెంచడానికి. అంటే ఏంటి ఈ డబుల్ డోస్ అంటే ఎలా ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది, ఏంటి పరిస్థితి?
రెండు అంశాలు. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న హెచ్చరికలు వైసీపీ శ్రేణుల మీద ప్రభావం పడుతుంది, అధికార యంత్రాంగం మీద కూడా ప్రభావం పడుతుంది, అది కనపడతా ఉంది. వివిధ రూపాల్లో తెలుగుదేశం శ్రేణులు కూడా రేపు జగన్ అనే వ్యక్తి మళ్ళీ వస్తే ఏంటి పరిస్థితి, ఎట్లా ఉంటుంది అనే భావన కూడా వ్యక్తం అవుతోంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేస్తున్నటువంటి ఈ హెచ్చరికలు లేదా అనౌన్స్ చేసినటువంటి ఈ డిజిటల్ బుక్ అనేది వాళ్ళ ప్రాథమిక లక్ష్యాన్ని నెరవేరింది. ప్రాథమిక లక్ష్యం డిజిటల్ బుక్లో మెన్షన్ చేయడం మనం అనుకుంటాం, మీరు అనొచ్చు ఇంతవరకు మెన్షనే కాలేదు అప్పుడే విజయవంతం అయిందని. వాళ్ళు విజయం మెన్షన్ కాదు వైసీపీ ఉద్దేశం, అందరికీ ఒక సిగ్నల్ పంపాలి. సొంత పార్టీ వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఏమన్నా అంటే మా జగన్ అన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయితే పర్సనల్గా తీసుకుంటాడని మెసేజ్ వెళ్ళింది. అధికార యంత్రాంగంలో మనకెందుకు తలనొప్పి కలనొప్పి, ఈయన ఆయన రెడ్ బుక్ అన్నాడు, ఈయన డిజిటల్ బుక్ అన్నాడు, మనకెందుకు పంచేది, వాళ్ళలో చలనం ఉంది. తెలుగుదేశం పార్టీ ఆడుకోవడం మనకు అవసరమా ఇంత గొడవలు, ఇది మంచిదే కాదని వాళ్ళు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ లక్ష్యంతో అయితే డిజిటల్ బుక్ అన్నాడో అది ప్రభావం కనపడతా ఉంది. కాబట్టి వాళ్ళ లక్ష్యం అదే కాబట్టి విజయవంతమైంది. అయితే దాంట్లో ఎంతమంది పేర్లు వస్తారు ఏమంటే నేను చూడాలి. అయితే నా ప్రిన్సిపల్ ఒపీనియన్ ఏంటంటే పవన్ గారు, అది జర్నలిస్ట్గా మీరు కానీ సొసైటీ సీరియస్గా ఆలోచించాల్సింది, రెడ్ బుక్ థీరీ కానీ డిజిటల్ బుక్ థీరీ కానీ ఈ రాష్ట్రానికి కానీ ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఎందుకు అంటున్నానంటే ఏంటి థీరీలు, రెడ్ బుక్ ఇప్పుడు చట్టం తన పని తాను చేసుకోకపోతే ఎవరికి అభ్యంతరం లేదు. మేము రెడ్ బుక్లో పలానా ఎల్లయ్య పేరు పుల్లయ్య పేరు రాసుకున్నాం, దాన్ని చట్టబద్ధంగా విచారించి నిర్ణయం తీసుకుంటాం. ఇంక చట్టం ఏడు ఉంది అక్కడ పవన్ గారు? రెడ్ బుక్లో లోకేష్ గారు చెప్తుంది చట్టపరమైన తీసుకుంటాం అంటున్నారు, కానీ ఆల్రెడీ పేర్లు రాసుకున్నాము, దాన్ని చట్టంబద్ధంగా చేస్తా, చట్టం చేస్తున్నా అంటాడు. మీరు చెప్పిందాన్ని చట్టం చేయడం ఏంటి?
అంటే రెడ్ బుక్కి డిజిటల్ బుక్కి ఒక ప్రధానమైన వ్యత్యాసం కనిపిస్తుంది.
విచారణలో భాగం
రెడ్ బుక్ అంటే నారా లోకేష్ గారు రాసుకున్న ఒక సొంత రెడ్ బుక్. ఈ డిజిటల్ బుక్ అనేది కార్యకర్తలు వాళ్ళ గ్రీవెన్సెస్ ఏమున్నాయో, వాళ్ళకి టీడీపీ లేకపోతే కూటమి ద్వారా ఎదురవుతున్న సమస్యలు అవన్నీ కార్యకర్తలు రాస్తున్న బుక్. ఏంటి ఈ వ్యత్యాసం వెనకాల ఏంటి మర్మం?
వ్యత్యాసం ప్రమాదం రెండు నేను కలిపే చెప్తున్నాను. ఇంతకుముందు నేను ప్రస్తావించినట్టు రెడ్ బుక్ థీరీ వల్ల ఒక నష్టం. ఇప్పుడు డిజిటల్ బుక్ ఏమైంది, ఇది బాహ్య ప్రపంచానికి తీసుకెళ్తున్నాడు. బహుశా లోకేష్ గారికి ఉన్నంత ఓపిక జగన్ గారికి ఉన్నట్లేదు. అంటే ఆయన ఓపిక రాసుకున్నాడు కదా, రెడ్ బుక్ పాదయాత్ర చేసుకుంటూ రాసుకున్నాడు. ఈయన రాసుకునే ఓపిక లేదు, మీరే రాయండి అంటున్నాడు. ఒక మాటలు ఎప్పటి డిజిటల్ బుక్ మెసేజ్ ఇస్తారు, రాయడమే కదా. కాబట్టి ఇది ఇంకా ప్రమాదకరమైంది.
ఎందుకు ప్రమాదకరమైంది పవన్ గారు? ఆయన లోకేష్ గారు రాసుకున్నారు కాబట్టి ఆయన అనుకున్న వాళ్ళు కొన్ని పేర్లే రాసుకో అంటాడు, వందల పేర్లు ఏమో రాసుకోన్నాడు కదా. ఇప్పుడు ప్రజలందరూ రాసినారు అనుకోండి, ఇప్పుడు నేను ఒక వైసీపీ కార్యకర్తగా ఉంటాను, మీరు ఒక జర్నలిస్టు, ఒక ఎడిటర్గా ఉంటారు. నేను ఈరోజు మిమ్మల్ని నన్ను ఇంటర్వ్యూ పిలవాలండి మీరు అంటాను, మీరు పిలవని అంటారు. నేనంటే డిజిటల్ కంప్లైంట్స్, ఆయన తెలుగుదేశం కాబట్టి నన్ను పిలవలేదని ఇట్లాంటి రావా రేపు? అంటే ఎవరు కోపం వాళ్ళ పేర్లు రాసుకుంటా ఉంటే నాకు
అది రెడ్ బుక్ రాజ్యాంగం, ఇది డిజిటల్ బుక్ రాజ్యాంగం. రేపు అధికారంలోకి వస్తే కార్యకర్తలు ఇంకా వాళ్ళ చేతుల్లోకి తీసుకుని ఏమైనా చేయొచ్చు.
రాజ్యాంగం ఇప్పుడు ఇది ప్రజలంతా అది మెసేజ్ వెళ్తాను చేయరు మెసేజ్. ఇప్పుడు నాకు ఎస్ఐ గారు ఒక వైసీపీ కార్యకర్త మాట వినరు పవన్ గారు, డిజిటల్ బుక్ రాసేస్తారు, పలానా ఎస్ఐ తెలుగుదేశానికి అనుకూలం మా కార్యకర్తను ఇబ్బంది పెడుతున్నాడు. ఒక డిఎస్పీ వీళ్ళు రాసుకుంటా పోతా ఉంటే పోయేవాళ్ళు గుమ్ముంటారా? చెప్తారా ఆ ఎస్ఐకి, చూడు మా అన్న డిజిటల్ బుక్ పెట్టాడు, సబ్ ఇన్స్పెక్టర్ గారు మీ పేరు పంపిస్తున్నాను, మీ సంగతి తెలుస్తానని చెప్పేసి మళ్ళీ పోతాడు, దాంట్లో డౌట్ ఏం లేదు. ఇది ఎంత ప్రభావం పడుతుంది ఆ పోలీస్ యంత్రాంగం పైన? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒత్తిడి చేస్తున్నాడు, సారీ లోకేష్ గారు ఇట్లా అనుకోవడం వల్ల, అధికారులు ఈ పనిలో నిమగ్నం వల్ల లోకేష్ గారు చెప్పినంత చేయడం వల్ల మేము టార్గెట్ అయిపోతున్నాం కదా అని అధికారులు బాధపడుతున్నారు. లోకేష్ గారు రాసిన బుక్కే బాధపడిపోతున్నారు. ఈరోజు మేము ఇంప్లిమెంట్
ఇప్పుడు వైసీపీ ఆరోపిస్తుంది కూడా అదే కదా, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని.
నడుస్తుంది. రేపు వీళ్ళు విస్తృతంగా ప్రజలందరూ ఇది రాసుకుంటా పోతే ఇంకా అధికార యంత్రాంగం ఏం చేయాలి? రెడ్ బుక్ అమలు చేసిన దానికి ఈయన కోపం, ఈయన బుక్ అమలు చేస్తే వాళ్ళు కోపము, మొత్తం మీద అందరూ కోపం, మనం ఏం చేయాలి అర్థం కాని పరిస్థితికి వెళ్ళిపోతుందా? కాబట్టి వ్యవస్థ కొలాప్స్ అవుతుంది.
అవును.
కాబట్టి ఈ మాట మనకు వైసీపీ వాళ్ళు చెప్పామనుకోండి, వైసీపీ అడిగే ప్రశ్న మీరు రెడ్ బుక్ గురించి మాట్లాడండి అంటారు. అది లేకపోతే ఇది డిజిటల్ బుక్ రాదు కదా, రెడ్ బుక్ అనేది రాకపోతే డిజిటల్ బుక్ రాదు. కాబట్టి రెడ్ బుక్ ఆయన ఉపసంహరించుకుంటే మేము కూడా డిజిటల్ అవసరమే రాదు కదా అంటారు. కాబట్టి ఖచ్చితంగా ఏది ముందు ఏది వెనక కాదు, కానీ ఈ రెండు బుక్కుల ప్రవర్తన అనేది ప్రజాస్వామ్యానికి అంత మంచిది కాదు. అయితే వైసీపీ నాయకుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఏ లక్ష్యంతో అయితే ఈ హెచ్చరికలు చేస్తారో ఆ లక్ష్యాలు ప్రాథమికంగా విజయం సాధించినట్టే చూడాలి.
అంటే ఇప్పుడు జనరల్గా ysrcp అధికారంలో ఉన్నప్పుడు రాజారెడ్డి రాజ్యాంగం అనేది టీడీపీ వాళ్ళు ఆరోపించింది. ఇప్పుడేమో రేపు డిజిటల్ బుక్ డబల్ డోసు ఉండబోతుంది అని చెబుతున్నారు. అంటే ఏంటిది, రాజారెడ్డి రాజ్యాంగం 2.0 రేపు అధికారంలోకి రాబోతే?
నిజానికి రాజారెడ్డి రాజ్యాంగం ఉండదు, రెడ్ బుక్ రాజ్యాంగం కూడా కాదు కదా. రెడ్ బుక్ లో ఆయన పేరు చెప్పడం ఒక పేరు తప్ప మిగతా జరిగేది ఇదే కదా, ప్రతిపక్షాలను అరెస్ట్ చేయడం అని రొటీన్ జరుగుతాయి. అప్పుడు గతంలో కూడా ఒకరు ఇద్దరు ముగ్గురు అరెస్ట్ అయినారు. రేపు డిజిటల్ బుక్ లో కూడా ఆయన రాసిన పేర్లన్నీ యాక్షన్ తీసుకుంటా ఉంటే ఇంక రాష్ట్రంలో ఒక అధికారం ఉండడు. చీఫ్ సెక్రటరీ నుంచి కింద ఉండే జూనియర్ అసిస్టెంట్ వరకు అందరి మీద కంప్లైంట్ పోతాయి, అందరి మీద యాక్షన్లు ఉండవు కదా. కానీ కొన్ని తీవ్రంగా భావించే అధికారులు, తీవ్రంగా సమాచారం ఉన్న అధికారుల పట్ల మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం కఠినంగానే ఉంటాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న వ్యక్తిగత ఆలోచన కూడా మనం చాలా మంది చెప్పేది, ఏదైనా టార్గెట్ చేస్తే వదలడు. మీకు గుర్తుంటే చీఫ్ సెక్రటరీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు బహుశా ఆంధ్రప్రదేశ్ భారతదేశ చరిత్రలో చీఫ్ సెక్రటరీ ట్రాన్స్ఫర్ చేసిన వాళ్ళు ఉండరా?
మొత్తం మీద ఏదేదో చేయకపోతే బాపట్లో పోయి కూర్చున్నాడు. చీఫ్ సెక్రటరీని ఆ స్థాయికి ఎవరు పంపించండి. ఆ ప్రభుత్వం మారినప్పుడు మార్చుకుని చూసినాం కానీ ఇట్లా పోస్టింగ్ మారుస్తారు మరి ఎవరు చూడలేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్గా ఒక సబ్జెక్ట్ అనుకుంటే దాన్ని సీరియస్గా ఉంటాడు. ఇదే కొంత తెలుగుదేశం కార్యకర్తల్లో కూడా మనకు అనవసరం అనే భయం ఉండడం, వైసీపీ కార్యకర్తలో జగన్ చెప్పడు కానీ చెప్తే బాగా చేస్తాడనే ఆలోచన ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ డిజిటల్ బుక్లో అన్ని అమలు అవుతాయన్నా కానీ కొన్ని కీలకమైన విషయాలు మాత్రం గట్టిగానే తీసుకుంటారు అనిపిస్తుంది.
అంటే ఇప్పటికే చాలా తెర మీదకి వస్తుంది. ysrcp కార్యకర్తలు గతంలో చేసిన వాటికి ఇప్పుడు కేసులు లాంటివి కనిపిస్తున్నాయి. వాళ్ళ మీద ఒత్తిడి కూడా ఉన్నట్టు ysrcp నాయకులు చాలా మంది చెబుతున్నారు. చాలా కేసుల్లో వాళ్ళని వేస్తున్నారు. కేవలం కార్యకర్తలే కాదు, నాయకులు కూడా వివిధ కేసులు. అంటే అది రైటా రాంగా అనేది విషయాన్ని పక్కకు పెడితే, అంటే ఇది ఒక మనోనిబ్బరాన్ని పెంచుతుందా? అంటే వీళ్ళ ఒత్తిడి కొంతవరకు తగ్గే అవకాశం ఉందా పోలీసు యంత్రాంగం నుంచి?
ఖచ్చితంగా పోలీసు యంత్రాంగం మీద ఒత్తిడి తగ్గుతా ఉంది. చాలా మంది వైసీపీ వాళ్ళతో మాట్లాడితే నాతో అన్నమాట, మనం ఎప్పుడు పోలీసులతో మాట్లాడలేదు, చాలా పోలీస్ అధికారులు మార్పు వచ్చింది.
ఇంకా టార్గెట్ ఎవరంటారా? అది నేను అడిగేది. అంటే ysrcp నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, కొంత పోలీసులు భయపడి కొంత దూరంగా ఉండే అవకాశం ఉంటుందా కేసుల విషయంలో?
కొంత కేసుల విషయంలో ఈ దశలో ఇప్పుడు ఏ దశ వచ్చిందంటే వైసీపీ కార్యకర్తలు చెప్తున్న ప్రకారం గతంలో అరెస్టులు చేసేవాళ్ళు, ఇప్పుడు ఇంకా ప్రభుత్వం ఉన్నారు కాబట్టి తప్పదు, కాబట్టి ఇట్లాంటి కేసు ఇటు వస్తా ఉంది, మీరు తగిన జాగ్రత్తల్లో ఉండండి, లేకపోతే సమాచారం ఇచ్చేస్తున్నారు అంటున్నారు. నిజమైన మన ఎవరే పోలీసులు ఏం మాట్లాడలేదు, వైసీపీ వాళ్ళు అంటున్నారు. కొంత సమాచారం అంటే ఒక రకంగా మేము ప్రభుత్వ నిర్ణయాన్ని అమలు చేయక తప్పదు, అట్ the same time ఇప్పుడున్న పరిస్థితులు మీకు చేయగలిగిన సాయం అదే అని ఆ రకంగా కొంచెం సంతృప్తి వచ్చేస్తుంది కదా.
అవును.
కాబట్టి ఇది ప్రభుత్వానికి చాలా నష్టం కదా, అధికార వ్యవస్థ ఇట్లా సహకరిస్తుంది నష్టం కదా. కాబట్టి అధికార వ్యవస్థ నష్టం, ప్రతిపక్షానికి ఎంతో కొంత వెసులుబాటు, ఇంకా అధికారంలో ఉన్న వాళ్ళు ఆ మాత్రం చేయకుండా ఎట్టుంటారు, కనీసం మనం ముందు సమాచారం ఇచ్చారులే అనుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది అధికార యంత్రాంగం మీద ప్రభావం పడింది. ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలు నమ్ముతున్నారు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా కొంత అనవసరంగా ఇట్లాంటివన్నీ చేసుకోబోతే అనే అభిప్రాయం కూడా ఉంది.